సభకు నమస్కారం. సో ఈ వీడియోలో మనం సిటీ అంతా తిరిగి Blankets లేని వాళ్ళు, రోడ్ సైడ్ పడుకున్న వాళ్ళందరికీ Blankets ఇవ్వడం జరిగింది. సో అది ఎలా నచ్చిందని చూడండి.
Enemies ahead! Let's go!
చూసారుగా హైదరాబాద్లో టెంపరేచర్స్ ఇలా ఉన్నాయన్నమాట. ఎర్లీ మార్నింగ్ కూడా చాలా ఇది ఎయిట్ ఓ క్లాక్ అయినా కూడా ఇలా ఉందన్నమాట బయట అంతా. అలానే మేము రాత్రి వెళ్ళి చూసినప్పుడు కొంతమంది ఇలాగా సంచుల్లో పడుకొని ఉన్నారు, చూస్తున్నారు కదా. అంటే మార్నింగ్ చలి ఉంది, రాత్రి చలి ఉంది, అండ్ వాళ్ళ దగ్గర బెడ్షీట్స్ కూడా లేకుండా ఇలా ఉన్నారని చెప్పి మేము మా ఫ్రెండ్ సర్కిల్లో ఇలాగ Blankets డొనేట్ చేద్దామని చెప్పి ఒక పోస్ట్ పెట్టాను. ఫ్రెండ్స్ దగ్గర దగ్గర ట్వంటీ థౌసండ్ దాకా కలెక్ట్ అయిందనమాట. దాంతో డీమార్ట్కి వెళ్ళి చూసాను, ఇలాగా ఒక్కొక్కటి టూ హండ్రెడ్ చెప్పాను. అండ్ క్వాలిటీ కూడా అంతగా బాగాలేదు ఇవి. సో ఏం చేసామంటే బేగం బజార్ వెళ్ళాము. అక్కడ మీడియం క్వాలిటీ ఉన్నది తీసుకున్నాం బెడ్షీట్. ఒక లెంత్ బాగానే ఉంది, దాంట్లో కోల్డ్ కూడా ఆపుతుంది. అది తీసుకున్నాం, వన్ ట్వంటీ రూపీస్ పడ్డాయి. అవన్నీ తీసుకెళ్ళి ఇంకా సిటీలో తిరిగామన్నమాట. ఇలా Bus stops అన్నీ తిరిగి ఎవరైతే ఇలాగా లేకుండా ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇచ్చాము అడిగి మరి. అంటే ఆర్ఫనేజెస్కి ఇవ్వచ్చు సింపుల్గా, కానీ ఆర్ఫనేజెస్ అన్నిట్లో ఉన్నా కూడా తీసుకుంటారు కదా మేబీ కొందరు. దాని బదులు ఇలా అయితే రియల్గా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకే యూజ్ ఉంటుందని చెప్పి తిరిగి తిరిగి ఇచ్చాం. సిటీలో మొత్తం తిరుగుతూనే ఉన్నాం అనుకోండి. మార్నింగ్ నుంచి లాస్ట్ త్రీ డేస్ మొత్తం తిరిగాం. అండ్ ఇచ్చిన వాళ్ళందరికీ అండ్ అనుకున్న Help చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks. అంటే వీళ్ళందరూ చూస్తున్నారు కదా, ఇలాగా ఆ రగ్గులో పడుకున్న అది ఏమంటారు గన్నీ బ్యాగ్స్ సంచుల్లో పడుకున్న వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపించింది. అట్లీస్ట్ వాళ్ళందరూ హ్యాపీ అయ్యారు అని ఇవన్నీ చూడండి ఎంత బాగా అని చెప్తున్నారో దాని thanks అని చెప్పి ఆ హ్యాపీనెస్ చూస్తే చాలా అనిపిస్తుంది ఇట్లాంటి దాంట్లో. వినండి మీరు.
రాలే ఓ ముసలమ్మ రా.
సంచుల్లో పెట్టుకున్నారు,
బుడ్డికి బాబుకి
అన్న అమ్మ ఈమా మాటకు రాదంట.
ముక్క ముక్క బాతాలు పెట్టేది రావు మాటలు రావు ముక్క ముక్క హై
ఆహా.
మాట రాదు.
मुक्का आता है, मुक्का हमारे पास ही बैठा है।
ఇచ్చేసినావా?
లేదు ఇవ్వలే. మీరు తీసుకోలే?
తీసుకున్నారు కదా,
ఇంకోటి ముసలోడు ఉన్నాడు.
అక్కడనే ఇచ్చాను, ఇంకొన్నే ఉన్నాయి.
ఆహా, అక్కడ ఉన్నాడు, ఇంకా రాలా ఇది తావులేకి.
ఆ? తినడానికా?
కాదు ఇది ఇంకోటి అంట,
ముసలోడు ఉన్నాడు బిడ్డ.
ఇచ్చానమ్మా, ఇంకా లేవు, అయిపోతుంది.
సార్
అందరికీ ఇవ్వాలి కదా.
సార్
అయ్యా నాకు ఇవి నాకు ఇప్పించుకోలే.
ఏంది ఏవద్దమ్మా, ఏవద్దా
ఏమి
నీకు చిల్లైతే పెట్టుకొని నువ్వు పెట్టుకొని చూడు.
ఏ కొట్టుకోకండి, కొట్టుకోకండి,
మా నాకు నాకు ఇవ్వాలి కదా, ఆయన ఇక్కడ ఉండదు కదా.
ఫోన్ లాక్కొని పోతారు, కొంచెం దూరం పెట్టు,
ఇప్పుడు వస్తాను ఆయన వాళ్ళకి ఇస్తే ఇద్దనైనా.
ఓ మేడమా,
ఇక్కడ.
కొట్టుకోకండి,
కొట్టుకోకూడదు, అలా కొట్టుకోకూడదు.
ఓ మేడం,
అయిపోయి ఇంకా చూడండి ఒకటి.
బాబు.
ఇది అలా చూసారుగా, కొందరు కొందరు అయితే పడిపోతుండే మీన మీద, అందుకని ఇంకా అందరికి ఇచ్చుకుంటూ వెళ్ళాలని కొన్ని ఒక్కటి ఇచ్చుకుంటూ వెళ్ళాము. ఇక్కడ అందరు చూసారుగా, రోడ్ మీద పడుకున్న వాళ్ళకి మాత్రమే ఇచ్చామన్నమాట. అంటే వాళ్ళకి ఇవ్వాలనేం కాదు, వాళ్ళకి యాక్చువల్లీ నీడ్ ఉందని చెప్పి. ఇక్కడ బస్ స్టాప్స్లో కూడా చూడండి, వీళ్ళందరూ సంచుల్లో పడుకున్నారు.
తీస్తున్నావా? లేవుగా వాడి దగ్గర. చూసారుగా ఇది రాత్రి లెవెన్ అవుతుంది అనమాట. వీళ్ళందరూ రగ్గులు కూడా లేకుండా పడుకొని ఉన్నారు చాలామంది. ఇంకా వాళ్ళందరికీ ఇక్కడ ఇది బంజారా హిల్స్ దగ్గర ఉందన్నమాట ఇట్లా. సో బంజారా హిల్స్, సికింద్రాబాద్, పటాన్ చెరువు అన్నీ తిరిగాం, లింగంపల్లి, ఓల్డ్ సిటీ అంతా దగ్గర దగ్గర రెండు వందల కిలోమీటర్లు తిరిగినట్టున్నాం సిటీలో. స్టేషన్ దగ్గర ఇలా కూడా, ఇది కాజాగూడ దగ్గర అనమాట. సో అన్నీ తిరిగాం, ఎక్కడెక్కడ లేవైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చామన్నమాట. లాస్ట్ త్రీ డేస్ తిరుగుతూ ఉన్నాం. మీరు వీలైతే మీ దగ్గర ఉన్న వాళ్ళకి ఎవరికైనా చూస్తే చెప్పండి, ఇవ్వండి వాళ్ళకి కూడా ఇలాగా. కానీ అన్నిటికన్నా క్రేజీ అయితే నాకు గాంధీ హాస్పిటల్ దగ్గర అనిపించింది. సో చాలా వీడియోస్లో గాంధీ హాస్పిటల్ దగ్గర ఇవ్వండి అవి ఇవి అని చెప్పారు కదా, అక్కడ వెళ్ళంగానే ఒక యాభై మంది పరిగెత్తుకొని వచ్చారు కార్ దగ్గరికి. సో వాళ్ళకి అది అలవాటు అయిపోయింది అన్నట్టు అనిపించింది. మేబీ అందరు జెన్యూనో కాదో నాకైతే తెలియదు, మీరు ఎప్పుడైనా ఉంటే చెప్పండి. అంటే వాళ్ళందరూ రెడీగా ఉన్నారు తీసుకోవడానికి అనమాట. సో వాళ్ళ పేషెంట్స్ యాక్చువల్లీ అంటే ఇలాగా ఉన్నారా లేదా తెలియదు, కానీ జనరల్గా అయితే చాలామంది ఉన్నారు. ఇట్లయితే మేము అందుకే రోడ్డు మీద వెతికిచ్చాము. ఇప్పుడు చూడండి, ఇది సిబిఎస్ దగ్గర బస్ స్టాండ్లో కొందరు పడుకొని ఉంటే వాళ్ళ దగ్గర లేకుండా ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చామన్నమాట ఇలాగా. ఆ గాంధీ దగ్గర అయితే సీన్ అనిపించలేదు. ఇవన్నీ స్టేషన్ దగ్గర అనమాట. సో రాత్రి దాకా తిరిగితే కనిపించారు యాక్చువల్ చాలామంది. అక్కడ ఒక తాత అయితే చాలా బాగా అనిపించాడు నాకు. ఆయనకి టూ డేస్ నుంచి ఫీవర్ ఉందంట. సో ఇవ్వంగానే చాలా ఆనందపడ్డాడు పాపం. కొందరు కొందరు చూడండి ఇలాగా, I don't know old age homes అవన్నిటితో మాట్లాడాలి ఎప్పుడన్నా, చూద్దాం వీలు ఉంటే ఇట్లాంటివి అందరిని తీసుకుంటారు లేదా అని. ఈయన చాలా ఆనందపడ్డారు చూడండి. వీళ్ళందరూ కూడా ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా లేవని చెప్తే ఇచ్చాము. ఇంకా ఫ్యూ ఇంకా ఇయర్ ఎండింగ్లో కూడా న్యూ ఇయర్ లాగా ఫుడ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నాం అందరికీ వెళ్ళి. సో అప్పుడు కూడా కొంచెం బాగానే ఉంటాయి ఫుడ్ అయితే, ఇంకా ఈజీగా ఇవ్వచ్చు Blankets కన్నా కదా. Blankets అయితే ఇట్లా యాక్చువల్లీ చెక్ చేసి వాళ్ళకు ఉన్నాయా లేవా అని అంటే అవసరం ఉంటేనే ఇవ్వచ్చు. కొందరు కొందరు ఏం చేస్తున్నారంటే Blankets ఊరికే తీసుకెళ్ళి మందుకు కూడా, అంటే అది ఇప్పుడు సపోజ్ ఇవి రెండు వందల రూపాయలు ఉన్నాయి కదా, ఫిఫ్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ మందుకు కూడా ఇచ్చేసి తీసేసుకుంటారు. అందుకే లేని వాళ్ళకి ఇచ్చాం వెతికి వెతికి మేము. చాలా హ్యాపీగా అయితే ఉన్నారు తీసుకున్న వాళ్ళు అయితే రోడ్ మీద. ఈ ఇయర్ ఎండింగ్లో ఫుడ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దాం ఇట్లా, మీరు మీకు వీలైతే ఇవ్వండి న్యూ ఇయర్ ఫుడ్ లాగా అందరికి.